ఇంత దారుణమైన ప్రభుత్వ పనితీరు గతంలో ఎప్పుడూ లేవు. దేవుడి దగ్గరికి దర్శనాలకు వెళ్తే కనీసం భక్తులకు సౌకర్యాలు కల్పించలేక చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేతులు ఎత్తేస్తూ ఉంది. ఇంత దారుణమైన ఘటనలు పదే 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 రిపీట్ అవుతున్నా కానీ కనీసం బాధ్యత అనేది ప్రభుత్వం దగ్గర లేదు. ఏమన్నంటే జగన్ గారి పైన చర్యలు తీసుకోవాలి, జగన్ గారి కార్యకర్తలపై చర్యలు తీసుకోవాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వీళ్ళందరూ తొక్కేసేయాలి. వీటి మీద ధ్యాస తప్పితే ఎంతసేపు జనాలకి మంచి చేయాలనే ఆలోచన వీళ్ళు చేయరు. కనీసం మంచి చేయకపోయినా కానీ పర్లేదు, కనీసం దేవుడి దగ్గర దర్శనాలకు వెళ్తే ఉంటామో పోతామో తెలియట్లా. అంత దారుణంగా పనితీరు ఉంది వీళ్ళది, అంత దారుణంగా ఉంది. చరిత్రలో మొట్టమొదటిసారి తిరుపతి తొక్కిసలాట, వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తే ఆరుగురు చనిపోయారు. ఎప్పుడూ లేదు గతంలో. అది మర్చిపోయేలో మళ్ళీ సింహాచలం ఘటన, ఏడుగురు చనిపోయారు. సరే అదన్నా మర్చిపోయేలో మళ్ళీ ఈరోజు శ్రీకాకుళంలో కొన్ని కొన్ని వాటిలో నలుగురు అంటున్నారు, కొన్ని కొన్ని వాటిలో ఏడుగురు అంటున్నారు, కొన్ని కొన్ని వాటిలో తొమ్మిది అంటున్నారు. ఇంకా లెక్క ఎంతో క్లారిటీ అనేది ఇంతవరకు లేదు. శ్రీకాకుళంలో వెంకటేశ్వర స్వామి, కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద తొక్కిసలాట జరిగి తొమ్మిది మంది మరణించారని చెప్పి వేటు న్యూస్లో రాశాడు. సాక్షిలో నలుగురు అని రాశారు, లేకపోతే ఇంకో దాంట్లో ఇంకొంతమంది అని రాస్తున్నారు. అసలు ఈ తొక్కిసలాట ఘటనలు ఏంటి? దేవుడి దగ్గరికి దర్శనాలకు వెళ్తే ఈ తొక్కిసలాటలు ఏంది? కనీసం భక్తులకు కూడా సరిగ్గా మీరు అరేంజ్మెంట్ చేయలేకపోతున్నారా? అసలు దేవుడితో రాజకీయాలు చేయబట్టాక ఇవన్నీ జరుగుతున్నాయి అనిపిస్తుంది. నిజంగా చూస్తుంటే ఒక హిందువుగా, వెంకటేశ్వర స్వామి భక్తుడిగా ఆందోళన కలుగుతూ ఉంది, ఆందోళన కలుగుతూ ఉంది. చరిత్రలో ఎప్పుడూ లేవు ఇట్లాంటి మూడు ఘటనలు ఒకే సంవత్సరంలో తొక్కిసలాట జరిగి దేవుడి దర్శనానికి వెళ్తున్నా కూడా భయాందోళనకు గురయ్యేటట్టు చేస్తున్నారంటే ఏమనుకోవాలి మిమ్మల్ని? రాష్ట్రంలో ఘోర విషాదం చోటు చేసుకుంది. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద తొక్కిసలాట జరిగి తొమ్మిది మంది మరణించారు. కార్తీక మాసం ఏకాదశి కావడంతో వైష్ణవ ఆరాధన కోసం భక్తులు అంచనాలకు మించి తరలి రావడంతో ఈ దుర్ఘటన సంభవించిందని స్థానికులు తెలిపారు. ఈ విషాదంలో పలువురు గాయపడగా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఆ కుటుంబానికి శోకం, కన్నీళ్ళు వస్తాయి వాళ్ళకి. తన ఇంట్లో వాళ్ళు దేవుడి దర్శనానికి వెళ్ళి ప్రాణాలు కోల్పోయారు, అక్కడ తొక్కిసలాట జరిగని చెప్పి చెప్పుకునే దానికి కూడా వాళ్ళు ఎంతో బాధపడతా ఉంటారు. నిజంగా వరుస ఘటనలు, వరుస ఘటనలు, ఇది మర్చిపోదాం అంటే ఇంకొకటి, ఇది మర్చిపోదాం అంటే ఇంకొకటి, ఇది మర్చిపోదాం అంటే ఇంకొకటి. ఎందుకు కొన్ని కొన్ని బాధ, నిజంగా చాలా బాధగా ఉంది నాకైతే, చాలా బాధగా ఉంది. దేవుడి దర్శనానికి వెళ్తే ఇంత బాధ్యత లేకుండా మీరు ప్రవర్తిస్తారా? అధికారులను సమాయత్తం చేసుకోలేరు. ఇటువంటి ఘటనలు పదే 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 పునరావృతం అయిపోయి ఎన్నో కుటుంబాలు బాధపడుతున్నా కూడా ఇంకా మీకు రాజకీయాలు. నిజంగా.